శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి పల్లకి సేవ ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పల్లకి సేవ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆర్యవైశ్యులు మాట్లాడుతూ వినాయక స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రేణికింది అశోక్, కట్కం సత్యనారాయణ, నరాల శ్రీనివాస్, కొత్త అనిల్, కట్కూరి శ్రీనివాస్, గజవాడ నాగరాజు, నగబోతు రవి, ఐతా వెంకటేశ్వర్లు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి పల్లకి సేవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన సోదర సోదరి మనులందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత 47 సంవత్సరాల నుంచి మనం జరుపుకున్నటువంటి ఈ గణపతి కార్యక్రమం వినాయక చవితి సందర్భంగా, వినాయక నవరాత్రి సందర్భంగా ఈరోజు పల్లకి సేవ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇందులో అధికంగా మన వైశ్య సోదర సోదరి మనందరూ కూడా పాల్గొన్నందుకు మరి ఇది ఆ గణేశుడు మనందరిపై చల్లగా చూడాలని, మనం మన కొరకు కాకుండా సర్వే జన సుఖినోభవంతనే మన కాన్సెప్ట్ మనందరిది. కాబట్టి ఆ దేవుడు మనందరిని చల్లగా కాపాడాలని, ఆ రాజరాజేశ్వర స్వామి స్వామి కూడా మనందరిని చల్లగా కాపాడాలని భగవంతుని కోరుకుంటున్నాం.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గణేష నిమజ్జనం సందర్భంగా, గణేష పల్లకి సందర్భంగా విచ్చేసిన సోదర సోదరీమణులకు ప్రత్యేక ఆహ్వానితులుగా శ్రీ ప్రతాప రామకృష్ణ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు, మా మిత్రుడు కట్కూరు శ్రీనివాస్, తర్వాత రేణుకింది అశోక్, కొత్త అనిల్ గారు, ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్కరూ పేరు పేరున ఈ సంబరాలు గావించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.
ఒక ఆధ్యాత్మిక వాతావరణం.
హిందువులు అతి పెద్ద సంఖ్యలో గుమిగూడే పెద్ద పండుగ ఏదైనా మనకు వినాయక నవరాత్రులు, గణేష్ నిమజ్జనం. మరి దాదాపు 47 సంవత్సరాలకెళ్ళి కూడా ఆర్యవైశ్య సంఘం చాలా పెద్ద పెద్ద మంది, చాలా మహామహులు వెంకటేశ్వర సార్ కావచ్చు, గంప ఆనందం కావచ్చు, శ్రీ వెంకయ్య గారు, వీళ్ళందరూ గంప మార్తి, గంప సింగయ్య, వీళ్ళందరూ కూడా చాలా మంది కూడా 47 సంవత్సరాలకి మేము దాదాపు పెట్టబడి కూడా 47 సంవత్సరాలు ఆంధ్ర బ్యాంకులో మొట్టమొదటి వినాయకుని ప్రతిభ ఏదంటే ఆర్యవైశ్య సంఘం. తర్వాత ఇక్కడే మస్తాన్ గారు పెట్టింది. మమ్మల్ని స్లోగన్, హిందూ రిలీజియస్ స్లోగన్స్ చేయకుండా మూడో ప్రతిభ పెట్టడం జరిగింది. మరి ఆ మహామహుల ఆశయం ఏదైతున్నదో వాటిని ఖచ్చితంగా పాటించాలి. సరే, కమ్యూనిటీ పరంగా చేసిన ఏ పరంగా చేసినా ఎవరికైనా దేవుడు దేవుడు. ఒక యూనిటీ కోసం కుల సంఘాలు ఏర్పడుతూ ఉన్నాయి. ధర్మం కోసం మొట్టమొదటి అన్నిటికీ ముందరుండి దాన ధర్మాలు చేసే కమ్యూనిటీ ఆర్యవైశ్యులే. మరి కొంతమంది దీన్ని కొత్త కొత్తగా వచ్చిన వ్యక్తులంతా కమర్షియల్ చేయడం ఏదైతే ఉన్నదో నేను మొట్టమొదటి కూడా దాన్ని ప్రతిఘటిస్తూ ఉన్నాను. మహిళా తల్లులు చాలా మంది చాలా ఓపిక వచ్చేవాళ్ళు. పొద్దున్న నుంచి వస్తే చాలా ఉపవాసంతో, దీక్షతోని అత్యధికంగా మహిళలు మొక్కేదే కేవలం మగవాళ్ళ కోసం. ప్రతి ఆడది మహిళ హిందూ స్త్రీ దేవునికి మొక్కేది భర్త బాగుండాలి, కుటుంబం బాగుండాలని, తర్వాత సమాజం బాగుండాలని కోరుకుంటున్నాం. కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైన వ్యవస్థ ఏదైతే ఉన్నదో మనందరం కూడా కలిసికట్టుగా హిందూ ధర్మం మీద దాడి జరిగినా, దేవాలయం మీద దాడి జరిగినా మనందరం కూడా కలిసి ఉండాలని కోరుతూ మరొకసారి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద నిర్వహిస్తున్న ఆర్యవైశ్య సంఘ సోదరులు కూడా మేము ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఆ వినాయకుడు, ఆ రాయలేశ్వర స్వామి అందరూ కూడా బాగుండాలని అందరూ ఆశీర్వాదం కూడా కోరుతా ఉన్నాం.